హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే తాటి రొట్టె అండి. ఆల్రెడీ నేను తాటి గారెలు అయితే షేర్ చేశాను కదండి. ఈ రోజైతే తాటి రొట్టె అయితే మీతో షేర్ చేసుకుంటాను. తాటి రొట్టి వేయడం చాలా కష్టం అనుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఈ తాటి రొట్టె అయితే నేను కుక్కర్లో వేసి అయితే మీకు వీడియోలో చూపిస్తాను. ముందుగా తాటి పేస్ట్ని తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ తాటి రొట్టెలోకి అయితే బియ్యం నూక కావాలండి. అదే వరి నూక అని కూడా అంటారు. బియ్యం నూక అయితే తీసుకున్నాను నేను. తాటి పేసం అయితే సగం తీసుకున్నాను. తాటి రొట్టెకైతే ఇలా బియ్యం నూకతో చేసుకుంటేనే బాగుంటుందండి. ఇది పాతకాలం నుంచి ఉన్న పద్ధతే. అలాగే కొబ్బరి, ఒక కొబ్బరికాయ అయితే వేసుకుంటే బాగుంటుందండి. కొబ్బరి ఎంత వేసుకుంటే రొట్టె అనేది టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఆల్రెడీ తాటిగారెలు వీడియో అయితే నేను షేర్ చేశానండి. ఇప్పుడైతే ఇక్కడ బియ్యం నూక అండ్ కొబ్బరి, తాటి పేసం వేసుకుని కలుపుకోవాలి. ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. దీనిలో నేనైతే బెల్లం అయితే వేయట్లేదండి. ఓన్లీ కొబ్బరి నూక అండ్ తాటి పేసం వేసి మాత్రమే కలుపుతున్నాను. బెల్లం అయితే ఇప్పుడు వేసుకోకూడదు. నూక అయితే కొంచెం చూసుకుని అయితే వేసుకోండి, అంటే దానికి సరిపడా. అంటే మనకి కన్సిస్టెన్సీ అయితే కొంచెం చిక్కగా ఉండాలి కదా, అంటే మనం రొట్టె ఎలా వేసుకుంటాం అలా ఉండాలన్నమాట. మనం మినప రొట్టె వేసుకుంటాం కదండి, ఆ మినప రొట్టెలాగా కొంచెం గట్టిగా ఉండాలి. అంతా కలిపేసుకున్న తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. అంటే ఆ నూక అంతా బాగా నానాలి. డైరెక్ట్గా వేసుకుంటే బాగోదండి. అలా నానిన తర్వాత అయితే బెల్లం అయితే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే బెల్లం కలుపుకుంటే పాకంలో అయిపోయి మనకు లూజ్ అయిపోతుంది. అందుకని మనం రొట్టె వేసుకునే ముందు ఇలా బెల్లం కలుపుకుని రొట్టె అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత బెల్లం అయితే కలిపానండి. ఇప్పుడైతే మనం రొట్టె వేసుకోవచ్చు అన్నమాట. ఇలా పెద్ద సైజ్ కుక్కర్ ఒకటి తీసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే మనం రొట్టి ఎంతవరకు వేసుకుంటామో అంతవరకు ఆయిల్ని అయితే అప్లై చేయాలి. రొట్టికి అయితే ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా మనం రొట్టి ఎంత సైజ్ వరకు వస్తుంది అనుకున్నామో అంత సైజ్ వరకు కూడా మనం ఆయిల్ అయితే ఇలా అప్లై చేయాలి. మనం కింద మళ్ళీ ఆయిల్ వేయడానికి కుదరదు కాబట్టి ఫస్టే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలండి కుక్కరు. స్టవ్ మీద పెట్టుకుని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ పిండి అంతా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీరు ఎంత సైజు రొట్టి వేయాలనుకుంటున్నారో అంత సైజు అయితే వేసుకోండి. నేనైతే కొంచెం చిన్నగానే వేస్తానండి. చిన్నగా వేసుకుంటే మనం రెండు సైడ్లు కాల్చిన అవసరం లేదు. ఇలా ఒక సైడ్ కాల్చుకుంటే రెండో సైడ్ కూడా ఉడికిపోతుందండి. మనం కుక్కర్ మూత పెడతాం కాబట్టి. ఇలా అంతా ఇలా సర్దుకుని సమానంగా కుక్కర్ అయితే మూత పెట్టుకోవాలండి. కుక్కర్ విజిల్ తీసేసి మూత పెట్టుకోవాలి. విజిల్ అయితే పెట్టుకోకూడదండి. విజిల్ తీసేయడం వల్ల మనకి ఆవిరి అనేది పైకి తంతుంది కదా. ఇలా ఇలా పెట్టుకోవాలండి కుక్కర్ అయితే. అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత అయితే ఇలా మనకు ఒక చాకుతో కానీ ఏదైనా ఒక గరిటతో కానీ ఇలా గుచ్చుకుంటే తెలుస్తుంది. గట్టిగా ఉందంటే మనకి ఆ తాటి రొట్టె అనేది ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకుని ఇలా తిరగవేసుకోవడమేనండి. మీకు టూ సైడ్స్ ఉడకాలి అనుకుంటే నాన్ స్టిక్ పాన్ ఉంటుంది కదండి, ఆ పాన్ మీదకి అయితే తిరగవేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. నాకైతే ఉడికిపోయింది, ఎందుకంటే నేను చిన్నగానే వేసుకున్నాను రొట్టె అయితే. ఇక్కడ తెలుస్తుంది కదా మీకు, అంటే పెద్దగా వేసుకోలేదు. నాకైతే ఇలా అయితే ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, తాటి రొట్టె కూడా బాగా మాడకుండా బాగా వచ్చింది. ఇలా చేసుకుని చూడండి కుక్కర్లో, అంటే ఎక్కువగా కష్టపడిన అవసరం లేదు, ఇలా అయితే త్వరగా అయిపోతుంది. తాటి రొట్టె వేయడం రాని వాళ్ళు కూడా ఇలా వేసుకోవచ్చు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.